Hi, hello, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు? ఈరోజు వీడియో ఏంటంటే ప్రతి అమ్మాయి నేర్చుకోవాల్సిన రెసిపీ అండి. చాలా సింపుల్. ఇది ఏంటంటే సోడిపిండితో తయారు చేస్తారనమాట. సోడిపిండి పిట్టు అంటారు. సో ఇదేంటంటే మనకి ఇక్కడ మంచి ఐరన్ కంటెంట్ ఉన్న ఫుడ్ అనమాట. నేను ఇక్కడ ఏంటంటే 6 స్పూన్స్ ఆఫ్ సోడిపిండి తీసుకున్నాను. చిన్న సాల్ట్ కొంచెంగా వేసుకున్నాను. మొత్తం ఆ సాల్ట్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా కొంచెం పొడిగానే కలుపుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం అండి. చపాతీ పిండిలా అయితే మాత్రం కాదు, పొడిగానే కలుపుకోవాలి. ఈ రెసిపీ అంతా కూడా నేను మా అమ్మ దగ్గర నుంచి అయితే నేర్చుకున్నాను. చాలా మంచిగా ఉంటుందండి రెసిపీ, చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఇది స్టీమ్ మీద మనం ఉడికిస్తాం కాబట్టి మనకి మంచి ఐరన్ కంటెంట్, అలాగే మనకి ఇక్కడ సోడిపిండి నుంచి నెక్స్ట్ బెల్లం వేస్తాము, ఆ బెల్లం నుంచి ఐరన్ వస్తుంది. సో అంటే మనకి ఈ పీరియడ్స్ టైంలోని మనం ఇలాంటి ఫుడ్ని కనుక మనకి తీసుకున్నట్టయితే ఇన్స్టెంట్ ఎనర్జీతో పాటు మనకి చాలా హెల్తీగా అనిపిస్తుంది అనమాట మనకి. సో ఈ వీడియోలో కనిపిస్తున్నట్టు పొడిగా పొడి పొడిగా కలుపుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని మనకు కావాల్సినంత వాటర్ పోసుకొని మనకి కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, ఆ కాటన్ క్లాత్ని దాని మీద చుట్టాలి. మీకు ఈ ప్రాసెస్ మీకు అలవాటు లేదు అనుకుంటే గనక స్టీమ్ కుక్కర్స్ వచ్చినాయి కదండి, సో కుక్కర్స్లో పెట్టుకున్నా కూడా సరిపోతుంది. నేను ఇక్కడ ఏంటంటే క్లాత్లో చూపిస్తున్నాను అనమాట. క్లాత్కి ఒకటి చూసి ఇక్కడ మనకి ఎంత మనకి ఇలా మనం టై చేసేసుకోవాలి. టై చేసుకున్నాక మనకి కొంచెం వాటర్ అదే ఆ ఏరియా అంతా కొంచెం తడుపుకోవాలన్నమాట, మనం ఎక్కడైతే పిండేస్తామో. సో కొంచెం ఇలా మనం చూసుకోవాలి. 4 కార్నర్స్ సెట్ అవుతున్నాయో లేదో చూసుకున్నాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న సోడిపిండిది మిశ్రమం ఉంది కదా, దాన్ని మనం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం. అంటే ఆ కంటెంట్కి తగ్గట్టుగా మనకి మొత్తం అంతా ఒకేసారి కుక్ చేస్తాం కాబట్టి మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి, మొత్తం ఆ ఏరియా అంతా కూడా. ఇక నేను వీడియోలో చూపించడం మర్చిపోయానండి. ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత చిన్న చిన్న హోల్స్ అనేవి వేసుకోవాలి. అంటే ఇలా పెట్టేసేయకుండా డైరెక్ట్గా హోల్స్ అన్నది పెట్టుకుంటే మనకి ఆ స్టీమ్ అంతా కూడా పర్టికులర్గా పైకి వచ్చేటప్పుడు అదంతా కుక్ అవుతుంది అనమాట. నేను ఇలా మూత పెట్టుకొని దాని మీద కొంచెం వెయిట్ అన్నది పెట్టాను అనమాట ఇలా. సో ఇలా వెయిట్ పెట్టడం వల్ల మనకి స్టీమ్ అంతా కూడా బయటికి రాకుండా ఉంటుంది. అది స్టీమ్ అయ్యేలోపు మనం ఇక్కడ బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా మనం చేసుకోవాలి. ఇంత పొడిగా చేసుకోవాలన్నమాట, మరీ పెద్ద పెద్ద ముక్కలుగా ఉండకూడదు. అలా ఉంటే మనకి ఏంటంటే చిన్న చిన్నవి తగులుతూ ఉంటే తింటున్నప్పుడు ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఓకేనా? ఇందులో ఏమి మనం ఏం పెద్ద కష్టపడిపోయే రెసిపీ కాదండి. ఎందుకు అంటే ఇందులో సోడిపిండి, బెల్లం, నెక్స్ట్ నువ్వుల నూనె ఒకటే ఉంటుందన్నమాట. ఈ 3 ఇంగ్రీడియంట్స్తో మంచి హెల్తీ ఫుడ్ అన్నది మనం ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇప్పుడున్న ఈ న్యూక్లియర్ ఫ్యామిలీస్లో ఒకరు చేసి పెడతారు, మనం తినాలి అన్నది చాలా అసలు జరగని పని అన్నమాట. కొన్ని కొన్ని రెసిపీస్ అయినా మనం పర్టికులర్గా నేర్చుకోవాలి, మన పిల్లల కోసమైనా నేర్చుకోవాలి, మన పిల్లలకి కూడా మనం నేర్పించాలి. ఎందుకంటే ఇప్పటికైనా ఎక్కడో దగ్గర మనకి చెప్పడానికి అత్తయ్యలని మామయ్యలని ఎవరో ఒకరు ఉన్నారు, ఏదో ఒక విషయం తెలియలేని విషయాన్ని చెప్పడానికి. బట్ మన పిల్లల విషయానికి వచ్చేసరికి అలా జరుగుతుందో లేదో కూడా తెలీదు. ఇక్కడ మనం చెక్ చేసుకోవాలన్నమాట. చాక్తో 20 మినిట్స్ అయిన తర్వాత చెక్ చేసుకోవాలి. చాకుకి అంటుకోకుండా వచ్చినట్టయితే సరిపోతుంది, ఉడికిపోయినట్టే. లేదు మీకు ఇంకా డౌట్గా ఉందంటే ఒక 5 మినిట్స్. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉడకబెట్టాలండి. ఓకేనా? స్టీమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి. ఇలా మనకి టిల్ట్ చేసేసుకొని బెల్లంతో ముందు మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే బెల్లం అన్నది వేడి తగలగానే కొంచెం కరుగుతుంది కాబట్టి బెల్లాన్ని ఇలా కలుపుకున్న తర్వాత చాలా అంటే చాలా చిన్న ముక్కలుగా చేసుకోవాలి, మధ్య మధ్యలో తగిలేటట్టు, మరీ అంత పొడిగా కాకుండా. ఇప్పుడు ఈ సోడిపిండి పిట్టు ఏంటి అంటే మనకి పిల్లలకి ఇప్పుడు ఏంటంటే చాలా చిన్న వయసులో పీరియడ్స్ అనేది రావడం జరుగుతుంది కాబట్టి వాళ్ళకి నడుంకి బాగా బలాన్ని ఇస్తుంది. సో మన అంటే పేరెంట్స్కి కూడా, తల్లులకి కూడా మంచి బలాన్ని, నడుంకి బలాన్ని ఇస్తుంది. మంచి ఐరన్ అంటే బ్లడ్ సర్క్యులేషన్, బ్లడ్ ఇంప్రూవ్మెంట్ ఇలాంటివన్నీ, అంటే బ్లడ్ యొక్క క్వాంటిటీ కూడా పెంచడానికి ఈ ఫుడ్ అనేది బాగా యూజ్ అవుతుంది. దీంతో మనకి కాంబినేషన్ ఏంటి అంటే మనకి మజ్జిగ కానీ వేడి గంజి కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఎందుకంటే ఇంత ఐరన్ కంటెంట్ తీసుకుంటున్నప్పుడు మనం ఏంటంటే లిక్విడ్ ఫుడ్ కూడా మనం కరెక్ట్గా తీసుకోవాలి. తీసుకుంటే మనకి డైజెషన్ అన్నది ఈజీగా జరుగుతుంది. గాను నూనె అంటారు మా దగ్గర. సో అంటే నువ్వుల నూనె అన్నమాట. నువ్వుల నూనె వేసిన తర్వాత కలుపుతూ ఉంటే వచ్చే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. సో అక్కడే తెలిసిపోతుంది అనమాట ఫ్లేవర్లో మనకి ఏంటంటే సోడిపిండి ఉడికిందా లేదా అన్నది. పచ్చిగా ఉండే అంటే పచ్చి వాసనలాగా అనిపిస్తూ ఉంటుంది మనకి. అందుకని నేను మరీ మరీ చెప్తున్నాను, 20 మినిట్స్ కంపల్సరిగా మనం స్టీమ్ చేయాలి. 20 మినిట్స్ తర్వాత మనకి ఇంకా కొత్తగా చేస్తున్నా మనకి తెలియట్లేదు అంటే ఇక్కడ కలర్ చేంజింగ్ అన్నది కనబడింది కదా, అలా చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు అలవాటు అయిపోయింది కాబట్టి నేను స్పూన్స్ వైజ్ తీసుకున్నాను అండి. మీకు ఇక్కడ క్వాంటిటీకి వచ్చేసరికి ఒక గ్లాస్ సోడిపిండికి హాఫ్ గ్లాస్ బెల్లం అన్నది సరిపోతుంది. ఇక్కడ వాటర్ క్వాంటిటీ అన్నది కూడా మీరు చూసుకోవాలి, ఎందుకంటే స్టీమ్ అన్నది మనం ఇస్తున్నప్పుడు అలాగని ఎక్కువ వాటర్ వేయకూడదు, తక్కువ వాటర్ వేస్తే వాటర్ స్టీమ్ అన్నది ప్రొడ్యూస్ అవ్వదు. సో ఇలాగా మనం చూసుకుంటూ చేయాలి అన్నమాట. ఇదే క్వాంటిటీలో మీరు చేసుకుంటే సరిపోతుంది. కంపల్సరీగా చేత్తో అయితే కలుపుకోవాలి అండి. వేడి కొంచెం మనం ఎంతవరకు అయితే మనం క్యాపబుల్ చేయగలమో అంతవరకు హీట్ వచ్చిన తర్వాత మనం చేత్తో కలుపుకుంటే సరిపోతుంది. ఇలాంటి మరిన్ని రెసిపీ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.